తాళ్లరేవు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కాకినాడ జిల్లా పేరును మల్లాడి సత్యలింగ నాయకర్ పేరుగా మార్చాలని మండల గంగ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. పేదలు, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచి వందల ఎకరాల భూములను దానం చేసిన మహానుభావుడని ఆయన సేవలను గుర్తు చేశారు. గతంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా ఆయన కృషిని కొనియాడారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ, ఎంపీపీతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్ అని ట్రస్ట్ను ఏర్పాటు చేసి మరి 1915లో ఆ రోజుల్లో సమకూర్చి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్ అని ట్రస్ట్ను ఏర్పాటు చేసి మరి 1915లో ఆ రోజుల్లో సమకూర్చి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇతర జిల్లాల్లో, రాష్ట్రాల్లో, ఇతర దేశ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యాపరంగా ఉందో ఆ నిర్ణయాన్ని మరి అమలు చేయడమే కాకుండా ఎంతో మంది మన జిల్లా వాసులే కాకుండా ఇతర జిల్లా వాసులు కూడా విద్యాపరంగా అనేక రకాల్లో అభివృద్ధి చెందినటువంటి వారు ఎంతో మంది ఆయన కృషి త్యాగంతో నేను ఈ సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, తూర్పుగోదావరి జిల్లా నుంచి అప్పుడప్పుడు పుట్టుకొచ్చిన మన జిల్లా కూడా మరి ఈ జిల్లాకి చేసినటువంటి సేవలు కానీ, ఈ జిల్లాకి మరి ఆయన చేసినటువంటి కృషి కానీ, ఆ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి విద్యాదాత విద్యను అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి కీర్తిశేషులు మల్లాడి సత్యలింగ నాయకర్ గారి యొక్క మరి పేరుని ఈ జిల్లాకి నామకరణం తూర్పుగోదావరి జిల్లా ఏదైతే కాకినాడ సంఘాలు కానీ పెద్దలందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులతో పాటు అందరినీ ఇన్వాల్వ్ చేసి మరి ఏదైతే ఉద్యమం ఈవేళ మన ఈ యొక్క కాకినాడ జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి యొక్క నామకరణం చేయాలనేటువంటిది అందరి యొక్క కోరిక.